అందం, అభినయంతో తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకున్న తార kajal agarwal 10 ఏళ్లుగా ఎన్నో హిట్ సినిమాల్లో నటించి తన స్టార్ ఇమేజ్ని కాపాడుకుంటూ వస్తుంది. తాజాగా రాణాతో కలిసి నటించిన తన 50వ సినిమా నేనే రాజు నేనే మంత్రి కూడా రిలీజ్కి దగ్గరలో ఉంది. అయితే దశాబ్ద కాలంగా ఇండస్ట్రీలో ఉన్న kajal వయసు 32 ఏళ్లు. కానీ 20ల్లో ఉన్నట్టు తన గ్లామర్ మెరిసిపోతుంటుంది. వయసు పెరుగుతున్న కొద్దీ అందం తగ్గాలి, కానీ ఈ బ్యూటీ మాత్రం రోజురోజుకి బ్యూటిఫుల్గా తయారవుతుంది. అయితే kajal తన అందాన్ని మరింత మెరుగుపరుచుకోవడానికి సర్జరీ చేయించుకుందని సోషల్ మీడియాలో ఓ వార్త జోరుగా ప్రచారం జరుగుతుంది. ఈ వార్త గురించి విన్న kajal ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. నేను సర్జరీ చేయించుకోవడం మీరు చూసారా? నాకు అంత అవసరమేముంది? నేను న్యాచురల్గానే అందంగా ఉంటాను అంటూ మండిపడింది. అందం కాపాడుకోవడానికి డైట్ ఫాలో అవుతున్నాను, ప్రతిరోజు ఎక్సర్సైజ్లు చేస్తున్నాను. ఇదే నా గ్లామర్ సీక్రెట్, వేరే ఏమీ లేదు అని చెప్పింది ఈ అమ్మడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.